దేవిని కారాగారమునని దుంచాడు కృష్ణ పరమాత్మ లోపల పెరుగుతున్నాడు నిజంగా కృష్ణావతారమావిర్భవించేటటువంటి సమయం ఆసన్నం అవుతోంది ఇక్కడ కంసుడి పరిస్థితి మహాదారుణంగా ఉంది ఏ నిమిషానికి ఆ నిమిషమే భయం ఒక రోజు అనుకున్నట్ట ఇంకా సుఖం లేదు చంపేస్తాను గొడవదిలిపోతుంది నేను ఈ టెన్షన్ పడలేకపోతున్నాను వీడు ఎప్పుడు పుట్టేస్తాడు చంపేస్తాను దేవకీ దేవిని అనుకున్నాడు వెళ్ళాడు లోపల ఉన్నవాడు ఎవరండి మహామాయానుష ఆ చెల్లెల్ని చూస్తే జాలేసింది ఇంత పరాక్రమవంతుడు ఆ పిల్లని చంపన గర్భిణిని ఇంకెందుకు ఎలాగో పుడతాడు కదా పుట్టిన తర్వాత చంపేస్తాను అని వెనక్కి వచ్చేసాడు వెనక్కి వచ్చాడు కాని నిద్ర పట్టట్లేదు ఆ రోజే నిద్ర పట్టింది వాడి కర్మ గాఢ నిద్రలో ఉన్నాడు భటుల్ని పెట్టాడు తలుపులు దగ్గరకేశాడు వాటికి ఇనప గొలుసులేసాడు వాటిలో మేకులు దింపాడు తాళాలు వేశాడు చెవులు బొడ్డులో పెట్టుకున్నాడు బిడ్డడు ఏడ్చిన తర్వాత ఒక హుకుం జారీ చేశాడు వేసిన తాళాలకి సీల్ చేస్తుంటాం ఇప్పుడు అలా రాజముద్రలు సరిగ్గా ఉన్నాయో వచ్చి చెప్పమని చెప్పాడు తాళాలకి ఇంకా దారుణం ఏమిటో తెలుసా అండి వసుదేవుడు ఏమైనా చేస్తాడేమో అని అనుమానంతో వసుదేవుడి కాళ్ళకి చేతులకి ఇనప సంఖ్య వేసి కూర్చోబెట్టాడు ఆ కారాగారంలో ఎంత దారుణం అంటే ఆనాడు దేవకీ ప్రసమ సమయమునందు సహాయం చేసిన వారు లేరు అంత బాధపడింది అర్ధరాత్రి పన్నెండు గంటల వేళ జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరు హు విశాల శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమని కంటి భాను కమనీయ కటి సూత్ర కంకణ కేయూర శ్రీవత్సలంచ లాహారు విహారు కుండల ప్రభాజుత కుంతలలలాటు వైఢూర్య మణిగండవరకిరీటు బాలు పూర్ణిందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చొజ్జమంది ఉబ్బి చలరేగి వసుదేవుడు ఉత్సహించే మహానుభావుడు శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించాడు పసిపిల్లవాడి రూపంలో ఒక్కసారి ధ్యానం చేసి నమస్కరించుకొ